హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో టెట్కు డిఎస్సికి సంబంధించిన ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను స్థాపించినది ఎవరు? ఆన్సర్ వచ్చేసి option D Dadabhai Naoroji. Next question, భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ డబ్ల్యూసి బెనర్జీ. అదే భారత జాతీయ కాంగ్రెస్కు స్థాపనకు కారకుడు ఎవరని క్వశ్చన్ అడిగితే ఏవో హ్యూమ్ అండి. ఏవో హ్యూమ్. ఈ భారత జాతీయ కాంగ్రెస్ ఐఎన్సి స్థాపనకు కారకుడు ఎవరంటే ఏవో హ్యూమ్. ఈ మొదటి సమావేశానికి ఎంతమంది హాజరయ్యారు ప్రతినిధులు, ఎంతమంది ప్రతినిధులు హాజరయ్యారని క్వశ్చన్ అడిగితే ఆన్సర్ వచ్చేసి 72 మంది ప్రతినిధులు హాజరయ్యారు అని గుర్తుపెట్టుకోండి. Next question, third question, Congress చరిత్రలో మితవాద యుగం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1885 నుంచి 1905 వరకు మితవాద యుగం అండి. ఈ 1905 నుంచి 1920 వరకు వచ్చేసి ఇది అతివాద యుగం. అలాగే 1920 నుంచి 1947 వరకు వచ్చేసి ఇది గాంధీ యుగంగా చెప్పుకుంటాం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి జాతీయ కాంగ్రెస్ యొక్క మొదటి మహిళా గ్రాడ్యుయేట్ ప్రతినిధి ఎవరు? గ్రాడ్యుయేట్ ప్రతినిధి అడుగుతున్నారండి. ఆన్సర్ వచ్చేసి కాదంబరి గంగూలీ. కాదంబరి గంగూలీ గ్రాడ్యుయేట్ ప్రతినిధి అండి, మహిళా గ్రాడ్యుయేట్ ప్రతినిధి. ఒకవేళ క్వశ్చన్ జాతీయ కాంగ్రెస్ యొక్క మొదటి మహిళా అధ్యక్షురాలు అని అడిగినప్పుడు ఆన్సర్ వచ్చేసి అనిబిసెంట్. మొదటి మహిళా అధ్యక్షురాలు వచ్చేసి అనిబిసెంట్ అండి. ఒకవేళ జాతీయ కాంగ్రెస్ యొక్క మొదటి భారత మహిళా అధ్యక్షురాలని అడిగినప్పుడు ఆన్సర్ వచ్చేసి మనకు సరోజినీ నాయుడు వస్తుందండి. మొదటి మహిళా అధ్యక్షురాలని జస్ట్ ఆ విధంగా అడిగితే అనిబెసెంట్. ఒకవేళ భారత మొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరని అంటే సరోజినీ నాయుడు. నెక్స్ట్ క్వశ్చన్, విన్నపాలు, ఆర్జీలు, ఆందోళనలు అనే విధానాలను అనుసరించిన వారు? ఆన్సర్ మితవాదులు అండి. మితవాదులు ఎక్కువ గొడవలు చేయలేదు, జస్ట్ విన్నపాలు, ఆర్జీలు, ఆందోళనల ద్వారానే వాళ్ళకు సంబంధించినవి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ కెమికల్ వర్క్స్ను స్థాపించినది? ఆన్సర్ వచ్చేసి పిసి రే, ప్రఫుల్ల చంద్రారే. ఇతను ఎప్పుడంటే 1903లో లార్డ్ కర్జన్ బెంగాల్ విభజనకు ప్రతిపాదన చేశాడు. సో ఈ బెంగాల్ విభజనకు ప్రతిపాదన చేయగానే అందరు ఏంటంటే స్వదేశీ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. అంటే విదేశీ వస్తువులు బహిష్కరించాలి, స్వదేశీవే కొనాలనేసి. ఈ స్వదేశీ ఉద్యమంలోనే ఈ పిసి రే గారు ఈ బెంగాల్ కెమికల్ వర్క్స్ స్థాపించడం జరిగింది. మనకు ఈ బెంగాల్ విభజన వచ్చేసి 1905 అక్టోబర్ 16న అనేది మనకు బెంగాల్ విభజన జరగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి బొంబాయికి చెందిన జంషెడ్జీ టాటా ఉక్కు కర్మాగారాన్ని ఇచ్చట స్థాపించాడు. Answer option C Bihar. Present ఇది అంతకుముందు బీహార్ ఉంది, ఇప్పుడు జార్ఖండ్లో ఉందండి. ఈ ఉక్కు కర్మాగారం జార్ఖండ్లో ఉంది ప్రజెంట్. మన స్వాతంత్రం ముందు బీహారు జార్ఖండ్ కలిసి ఉండేవి కదా, సో ఈ బీహార్లో స్థాపించడం జరిగింది. ఇతను కూడా ఈ స్వదేశీ ఉద్యమం టైంలోనే 1903లోనే స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మహాత్మా గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చిన సంవత్సరం. ఆన్సర్ ఆప్షన్ సి 1915 అండి. 1915 జనవరి 9న తిరిగి రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రాక్షస చట్టంగా విమర్శలకు గురైన చట్టం. ఆన్సర్ వచ్చేసి రౌలత్ చట్టం. 1919లో తీసుకొచ్చిన ఈ రౌలత్ చట్టం అనేది దీని ద్వారా పోలీసులకు అన్ని కంప్లీట్గా వాళ్ళకు అధికారాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నచ్చిన వ్యక్తిని అరెస్ట్ చేసే అధికారాలు కూడా వచ్చినాయి వాళ్ళకి. ఇది రాక్షస చట్టంగా ఈ 1919 రౌలత్ చట్టాలను పేర్కొంటారు. ఈ రాక్షస చట్టాలు, ఇదే రౌలత్ చట్టాలకు వ్యతిరేకంగా 1919 ఏప్రిల్ 13న మనకు అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్ తోటలో శాంతియుతంగా సమావేశమైన వారిపై జనరల్ రెజినాల్డ్ డయ్యర్ కాల్పులు జరపడం జరిగిందండి. ఇదే జలియన్ వాలాబాగ్ ఘటన 1919 ఏప్రిల్ 13 అండి. 1919 ఏప్రిల్ 13న ఈ జలియన్ వాలాబాగ్ ఘటన జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కింది వానిలో గాంధీజీ భారతదేశంలో నిర్వహించిన మొదటి ఉద్యమం. ఆన్సర్ వచ్చేసి చంపారన్ అండి. ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే గాంధీజీ యాక్చువల్గా అహింసావాది, కానీ మొట్టమొదటిగా అతను భారతదేశానికి వచ్చిన మొదటిసారి స్టార్ట్ చేసిన ప్రాసెస్ ఏంది? చంపడం అని గుర్తుపెట్టుకోండి. చంపారన్ సత్యాగ్రహం 1917లో స్టార్ట్ అయింది. 1917లో ఈ చంపారన్ ఉద్యమం. తర్వాత ఈ ఖేడా వచ్చేసి మనకు 1918లో, అలాగే అహ్మదాబాద్ మిల్లులు 1918లో జరగడం జరిగింది. ఈ చంపారన్ దేని గురించి అంటే నీలిమందు తోటల పెంపకం గురించి, అంటే కంపల్సరీ పండించాలి తీన్కత్యా విధానం అని దీనిపైన ఉద్యమం చేయడం జరిగింది గాంధీజీ. మొదటి ఉద్యమం చంపారన్ ఉద్యమం, చంపారన్ సత్యాగ్రహం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి గాంధీజీ ఈ రోజును ప్రార్థనా గౌరవ భంగ దినంగా ప్రకటించాడు. ఆన్సర్ వచ్చేసి 1919 ఏప్రిల్ 6. ఈ రౌలత్ చట్టాలకు వ్యతిరేకంగా దీన్ని ప్రకటించడం జరిగింది. ఈ రౌలత్ చట్టాలని మనం నల్ల చట్టాలని కూడా అంటారు. 12th question, Muslim league స్థాపించిన సంవత్సరం.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి 1906. మనకు 1905లో బెంగాల్ విభజన జరిగింది కదండి, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. బెంగాల్ విభజన జరిగిన ఒక సంవత్సరానికి 1906లో ముస్లిం లీగ్ స్థాపన జరిగింది. 13వ క్వశ్చన్, ప్రత్యేక నియోజకవర్గాలు 1919లో వీరికి కేటాయించారు. ఆన్సర్ ముస్లింలకు. నెక్స్ట్ క్వశ్చన్, బెంగాల్ విభజనను సమర్థించినది? ఆన్సర్ వచ్చేసి ముస్లిం లీగ్. ముస్లిం లీగ్ బెంగాల్ విభజనను సమర్థించడం జరిగింది. నెక్స్ట్ 15th question వచ్చేసి జలియన్ వాలాబాగ్కు నిరసనగా నైట్హుడ్ బిరుదును తిరస్కరించినది ఎవరు? ఆన్సర్ వచ్చేసి రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నైట్హుడ్ బిరుదును తిరస్కరించడం జరిగింది. అలాగే ఈ జలియన్ వాలాబాగ్ ఘటనకు వ్యతిరేకంగా గాంధీజీ కూడా కైజర్ హే హింద్ అనే బిరుదును కూడా తిరస్కరించడం జరిగింది. గాంధీజీకి ఈ బిరుదును దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు ఒక తెగ వారికి సహాయం చేయడం వల్ల ఈ బిరుదు అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 16వ క్వశ్చన్, సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమైన సంవత్సరము? ఆన్సర్ వచ్చేసి 1920లో మనకు సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమైంది. దీనికి కారణాలు వచ్చేసి 1919లో వచ్చిన రౌలత్ చట్టాలు, అదేవిధంగా ఈ 1919లో ఖిలాఫత్ ఉద్యమం రావడం జరుగుతుంది. ఈ ఖిలాఫత్ ఉద్యమాలు ఈ రెండిటికి సంబంధించి ఈ రెండు కారణాలుగా తీసుకొని అలాగే 1920లో సహాయ నిరాకరణ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఈ సహాయ నిరాకరణ ఉద్యమం వచ్చేసి మనకు 1922 వరకు జరిగింది. 1922లో చౌరా చౌరీ అనే ఘటన వల్ల ఈ ఉద్యమం అనేది గాంధీజీ ఆపడం జరిగింది. చౌరా చౌరీలో 22 మంది పోలీసులను దహనం చేయడం వల్ల ఈ ఉద్యమం అనేది ఆపివేయడం జరిగింది. నెక్స్ట్ 17వ క్వశ్చన్, చీరాల పేరాల ఉద్యమానికి నాయకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఈ 1920 ఈ సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతున్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య చీరాల పేరాల ఉద్యమానికి నాయకుడిగా ఉన్నాడు. ప్రత్యక్ష చర్యా దినంగా ఈ రోజును ముస్లిం లీగ్ ప్రకటించినది. ఆన్సర్ వచ్చేసి 1946 ఆగస్టు 16 అండి. ఈ 1946 ఆగస్టు 16న ప్రత్యక్ష చర్యా దినంగా ప్రకటించడం జరిగింది ముస్లిం లీగ్. ఈ రోజున చాలా భయంకరంగా చనిపోవడాలు జరిగిందండి. హిందూ ముస్లింల గొడవలు జరిగి చాలామంది చనిపోవడం జరిగింది. ఈ 1946 ఆగస్టు 16 తర్వాత ఒక 1 ఇయర్లోనే ఇండియా పాకిస్తాన్ విడిపోవడం జరిగింది. పాకిస్తాన్ కావాలనేసి ప్రత్యేక చర్యా దినం అనేది ఈ ముస్లిం లీగ్ ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్ 19, 1947లో భారతదేశంలో చివరి వైస్రాయ్గా నియమించబడినది.
ఆన్సర్ వచ్చేసి మౌంట్ బాటెన్. చివరగా బ్యాటింగ్ చేసిన వాడని గుర్తుపెట్టుకోండి, Mountbatten. Next question 20. 1935లో భారత ప్రభుత్వ చట్టం ప్రకారం 1937లో జరిగిన కేంద్ర శాసనసభ ఎన్నికలలో ఓటు హక్కు కలిగిన ప్రజల శాతం, అంటే 1937లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఓటు హక్కు ఎంత శాతం ప్రజలకు ఉంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1% మెంబర్స్కి మాత్రమే ఉందండి, 1% ఓన్లీ. నెక్స్ట్ 21 క్వశ్చన్, రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఇంగ్లాండ్ ప్రధాని ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి విన్స్టన్ చర్చిల్ అండి. 22 సెకండ్, భారతీయులు స్వతంత్రం పొందడానికి కొంతమేర సుముఖత వ్యక్తం చేసిన ఇంగ్లాండ్ రాజకీయ పక్షం, అంటే భారతదేశానికి స్వతంత్రం ఇవ్వాలని కొద్దిగా సుముఖత తెలియజేసిన ఒక పార్టీ ఏంటి అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ లేబర్ పార్టీ. ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు కల్పించిన సంవత్సరం ఇంతకుముందు వచ్చింది ఆల్రెడీ. ఆన్సర్ వచ్చేసి option C 1909. Next 24 question, Saare Jahan Se Accha రచయిత ఎవరు? Answer option B Mohammad Iqbal. 25th, Pakistan అనే పదాన్ని సృష్టించినది ఎవరు? Answer option C Chaudhry Rehmat Ali. 26th question, Muslim League Pakistan తీర్మానంను ఆమోదించినది ఎప్పుడు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి 1940 మార్చి 23. 27 క్వశ్చన్, 1942లో గాంధీజీతో చర్చలు జరుపుటకు ఇంగ్లాండ్ నుంచి వచ్చిన మంత్రి ఎవరు? Answer option A Stafford Cripps. 28, 1942లో ఆగస్టులో గాంధీజీ ప్రారంభించిన ఉద్యమం ఏది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి క్విట్ ఇండియా అండి. 1942 to quit India. 29, Japan దేశ సహాయంతో భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలని కృషి చేసినది ఎవరు? Option D Subhash Chandrabose. నాకు రక్తాన్ని ఇవ్వండి మీకు స్వతంత్రాన్ని ఇస్తానన్నది ఎవరు? సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్ 30, సంస్థానాల విలీనం చేసే బాధ్యతను స్వీకరించిన భారతీయుడు? Answer option C Sardar Vallabhbhai Patel. తెలంగాణను కూడా, హైదరాబాద్ సంస్థానాన్ని కూడా సెప్టెంబర్ 17న 1948లో ఇండియాలో విలీనం చేయడం జరిగింది, సెప్టెంబర్ 17. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.